డాక్టర్ గారు, ఇప్పుడు నార్మల్గా సీజన్ వైజ్గా చూసుకుంటే చలికాలంలో మామూలుగా ఉన్న వాళ్ళకే స్కిన్ అనేది కొంచెం రఫ్గా లేకపోతే డ్రై అయినట్టు పొలుసులు పొలుసుగా ఉన్నట్టు ఉంటుంది.
డ్రై అయిపోతుంది.
మరి సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎలాంటిగా అంటే ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు? వాళ్ళ స్కిన్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే వాతావరణం అనేది ఒక అగ్రవేటింగ్ ఫ్యాక్టర్ కింద తీసుకోవచ్చు ఈ సోరియాసిస్ కండిషన్లో ఎస్పెషల్లీ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వాతావరణంలో బాగా డ్రై మన అనిపిస్తుందో, అంటే చల్లగాలులతో కూడుకున్నటువంటి డ్రై, ఎట్లయితే మన చర్మానికి తేమ అనేది చాలా అవసరం.
హ్మ్.
సోరియాసిస్లో ఈ తేమ అనేది చాలా నిలవటానికి అవకాశం ఉండదు. సో అందుకని చల్ల టైం అంటే బాగా మంచుగా పడే సీజన్స్ కానివ్వండి, లేదంటే చల్లగాలులు వాతావరణంలో ఏమైనా ఎక్కువ చేంజెస్ వచ్చేసినప్పుడు అలాంటి సందర్భాల్లో సోరియాసిస్ అనేది ఒక రకంగా ఫ్లేర్ అప్, అంటే ఒక రికరెన్స్, మళ్ళీ కాస్త తగ్గిపోతుంది, మందులు వాడాము, లక్షణాలన్నీ కూడా నిదానిస్తున్నాయి అనుకున్న సందర్భంలో ఒకవేళ చలికాలం వచ్చినట్లయితే కొంచెం జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే డెఫినెట్గా మళ్ళీ కూడా లక్షణాలన్నీ కూడా తిరుగుతోటి మనకు స్పష్టంగా సోరియాసిస్ చర్మం పైన వస్తుంది అనేది వివరంగా కనిపిస్తుంది అనమాట.
హ్మ్. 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 ఓకే.
సో వాతావరణం అనేది అంటే మనం ఉండే స్థితిగతులు కూడా, అంటే ఉన్న చోటు కూడా కొంత రూమ్ టెంపరేచర్ అనేది, సో లైక్ ఇప్పుడు హైదరాబాద్ వాసులు చూసుకున్నట్లయితే ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువ, అంటే కొంచెం తేమ చల్లగాలులు ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కోస్తా జిల్లాలో తీసుకుంటే వాళ్ళకి కొంచెం వేడి గాలులు ఎక్కువ ఉంటుంది, కాస్త హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, అంటే వాతావరణంలో కాస్త తేమ శాతం ఎక్కువ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఒకవేళ సోరియాసిస్తో బాధపడే వాళ్ళు ఈ కోస్తాలో కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఈ లక్షణాలన్నీ కాస్త తగ్గుదేదానికి అవకాశం ఉంది. సందర్భం వచ్చింది కాబట్టి ఒకవేళ సోరియాసిస్తో బాధపడే వాళ్ళకి రూమ్లో హ్యూమిడిటీ మెయింటైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఒకవేళ పొడి గాలులు ఉంటున్నాయి, చల్లగాలు ఉండి కాస్త డ్రై ఎయిర్ ఉంటుంది అనుకున్న సందర్భాల్లో వాళ్ళు హ్యూమిడిఫైయర్లు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు అన్ని చోట్ల కూడా హ్యూమిడిఫైయర్లు తక్కువ రేటుకే దొరుకుతున్నాయి.
హ్మ్.
లేదంటే కాస్త చల్లటి నీళ్లు ఉన్న వెసల్ని ఏదన్నా రూమ్లో ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నట్లయితే ఆ వాటర్ కూడా మెల్లగా వేపర్ అవుతూ కూడా మనకి రూమ్ అంతా కూడా కాస్త చల్లదనం ఉండేలాగా చూసుకోవచ్చు. అంటే కొంతమందిలో ఏంటంటే వేడి గాలులు ఉన్నా కూడా ఈ స్వెట్టింగ్ ఎక్కువ ఉండటం వల్ల దానివల్ల కూడా ఈ సోరియాసిస్ అనేది ఆ లక్షణాలు ముఖ్యంగా ఇచ్చింగ్ కానివ్వండి, అట్లాంటి లక్షణాలు ఎర్రగా అవటము లేదా పస్టిల్స్ రావటము, ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా ఎక్కువ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఏదైనా సరే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ మనకి హెల్ప్ఫుల్గా ఉందా, కండిషన్లో మనకి ఇబ్బంది లేకుండా ఉంటున్నామా అనేది కొంచెం గమనించుకుంటే మంచిది.
ఓకే. ఇంకా ఏ కారణాల చేత ఈ లక్షణాలనేవి తీవ్రతరం అవుతూ ఉంటాయండి?
రైట్, చాలా మంచి క్వశ్చన్ ఇది. సహజంగా ఏంటంటే అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కదా తగ్గిపోతాయి కదా అనుకుంటారు. కానీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో కూడా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చర్మాన్ని మెయింటైన్ చేసుకోవాలి, అంటే మాయిశ్చరైజర్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంటర్నల్గా మనం వాటర్ తీసుకోవటము, హైడ్రేట్ చేసుకోవటం అనేది మస్ట్. అంటే చర్మాన్ని చక్కగా ఎప్పటికప్పుడు మాయిశ్చరైజర్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా మీకు పొలుసుల్లాగా చర్మం పొడిబారిపోయినట్టు కాస్త వైట్ ఫ్లేక్స్ లాగా కనిపిస్తుంది అనుకున్నప్పుడు మీరు ట్రావెల్లో ఉన్నా సరే చక్కగా మీతో పాటు ఒక చక్కగా మాయిశ్చరైజర్ కానీ ఏమన్నా క్యారీ చేసినట్లయితే దాన్ని చక్కగా ఎప్పటికప్పుడు మీరు పొడి ఆరిపోయిన చర్మం అనుకున్నప్పుడు డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవటము, ఈక్వల్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో రెగ్యులర్ డే మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని ఒకేసారి నీళ్లు తాగకుండా రోజు మొత్తం కూడా వాటర్ని సప్లై చేసుకుంటే బాడీకి, దానివల్ల ఏంటంటే బాడీ హైడ్రేట్ అయి ఉంటుంది.
హ్మ్.
సో రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. తర్వాత బాడీని హైడ్రేట్ చేసుకోవటం, రూమ్ ఇందాకే చెప్పుకున్నాం మన రూమ్ హ్యూమిడిటీ మెయింటైన్ చేసుకోవటం అని. సో ఇట్లాంటివి కొంతమంది కొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ వాడుతుంటారు, ఎస్పెషల్లీ బైపోలార్ డిజార్డర్ ఉన్న వాళ్ళు, లేదంటే మలేరియా కానివ్వండి, లేదా క్రానిక్ కండిషన్స్ అయినటువంటి బీపీలు, షుగర్లు, లేదంటే కొన్ని గుండెకి సంబంధించినటువంటి బీటా బ్లాకర్స్ అని ఉంటాయి. అండ్ బీపీతో సంబంధించి వాడేవాళ్ళు గుండెకి సంబంధించి ఇట్లాంటి బీటా బ్లాకర్స్ వాడుతూ ఉంటారు. వాళ్ళల్లో కూడా ఈ కారణం అంటే లిథియం ఉండేటువంటి మెడిసిన్స్ కానివ్వండి, బీటా బ్లాకర్స్ కానివ్వండి, మలేరియా టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు కొంచెం లాంగ్ టర్మ్ అంటే పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు, non steroidal anti inflammatory drugs అని అంటాం. సో అట్లాంటి పెయిన్ కిల్లర్స్ కూడా డాక్టర్స్ పర్యవేక్షణ లేకుండా వాడటము, ఎవరికంటే ఇష్టం వచ్చినట్టు ఓవర్ the counter medications వాడటం, అంటే డాక్టర్స్ని సంప్రదించకుండా వాళ్ళంతట వాళ్ళే సెల్ఫ్ మెడికేషన్ చేసుకోవటము, అండ్ మితిమీరి వాడటము, ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఈ సోరియాసిస్ అనేది ఫ్లేరప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లాంటి కారణాలన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఇంకొకటి ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఏదంటే హ్యాపజార్డ్గా ఫుడ్ తీసుకోవటము, టైంకి ఫుడ్ తీసుకోకపోవటము, స్పైసీ ఫుడ్ అను, నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవటము, ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల కూడా ప్రోటీన్ బాడీలో ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా ఈ సోరియాసిస్ అనేది, ఎందుకంటే బాడీకి బిల్డింగ్ బ్లాక్స్ మనకి ప్రోటీన్ మాలిక్యూల్స్ కావాలి. ఆల్రెడీ మనకి ఎక్కువ సెల్స్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. సో సెల్స్ ప్రొడక్షన్ ఎక్కువ జరగటం వల్ల ఇంకాస్త ప్రోటీన్ సప్లై చేయటం వల్ల ఇంకాస్త ఎక్కువగా మళ్ళీ సెల్ ప్రొడక్షన్ జరగటము, మళ్ళీ పైన పెచ్చుల్లాగా రావటము, చర్మ వ్యాధి ఇంకాస్త తీవ్రత అవటము అనేది చూస్తాం. సో అందుకని ఎక్కువగా ప్రోటీన్ తీసుకోకుండా కూడా బ్యాలెన్స్ చేసుకునేటువంటి అవసరం.
ఓకే.
తర్వాత స్ట్రెస్, బాగా ఒత్తిడికి లోనవుతుంటారు. మానసిక ఒత్తిడి ఎంత ఎక్కువగా లోనవుతారో వాళ్ళు ఈ లక్షణాలకి అంత ఎక్కువగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. లేదా రికరెన్స్ అనేది ఈ తీవ్రత వ్యాధి మందులు వాడతారు తగ్గుతుంది. ఒత్తిడి ఎక్కువ తీసుకున్నారనుకోండి మళ్ళీ 2-3 నెలలకే మళ్ళీ కూడా లక్షణాలు కనిపించేదానికి అవకాశం ఉంటుంది. సో ఒత్తిడి అనేది చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. సో అదేవిధంగా వీళ్ళు తీసుకునేటువంటి వర్క్ నేచర్లో, వర్క్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళకి హెల్దీ కండిషన్స్ ఉన్నాయా లేదా, మనం అనుకున్నట్టు ఏ ఎన్విరాన్మెంట్, రూమ్ టెంపరేచర్స్ కానివ్వండి, లైట్ కానివ్వండి, ప్రాపర్ వెంటిలేషన్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చూసుకోవాలి.